కాదు, మీరు పిలిస్తే వస్తాడంట Tillu.
Hello hello, happy Valentine's Day. అరే వ్యాలంటైన్స్ డే కాదు. I love you, I love you too, I love you all. Thank you, thank you, thank you so much. కాదు, Valentine's Day రోజు బాయ్స్ అందరు ఈడేం చేస్తున్నారు బాయ్? నా మీద ప్రేమతో వచ్చిర్రా? చెప్పినా కదా, మన బాడీలో అందరికంటే వీక్ పార్ట్ ఏదంటే మా హార్ట్ చాలా weak. Thank you, thank you so much. ఈ సినిమాలో కూడా గుణపమ బై అనుపమ. ఆ అమ్మాయి బర్త్డే ఉంది. ఆ అమ్మాయి ఎక్కడికో సోలో ట్రిప్కి వెళ్ళిందంట. Spend time with herself, అట్లా సోలో ట్రిప్కి వెళ్ళిందంట. సో రాలేకపోయింది. వీడియో కాల్లో తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం, దొరకట్లేదు ఆ అమ్మాయి. అదేరా గుణపమానే చెప్పినా నేను కూడా ట్రై చేస్తున్నారు. Thank you very much. Firstly మీ అందరికీ ఓకే హాయ్ ఆడు మా హాయ్ హాయ్ కాదు. ఫస్ట్లీ మీ అందరికీ కూడా నేను చాలా చాలా పెద్ద thanks చెప్పుకోవాలి మీ అందరికీ. ఎందుకంటే పార్ట్ 1కి మీరు ఇచ్చిన లవ్, మీరు ఇచ్చిన ఎఫెక్షన్, మీరు చూపించిన ప్రేమ, అది చాలా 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 నన్ను ఓవర్వెల్మ్ చేసి నన్ను నింపేసింది. అది తీసిన వెంటనే నన్ను పార్ట్ 2 తీయమంటే ఒక్క 10 నిమిషాలు ఆగమైనా నేను, మన తెలియదు ఏం తీయాలి. అప్పుడు కూర్చొని మళ్ళా మనసు విరగొడుకుంటాం పద అని చెప్పి స్టార్ట్ చేసినాము సినిమా. కొంచెం టైం తీసుకున్నా కానీ అది ఎందుకంటే మీకు పర్ఫెక్ట్ ప్రోడక్ట్ మళ్ళీ థియేటర్లో కూర్చున్న కాడ కూర్చోవాలి, లేవా తేడా అట్లా తీయాలి సినిమాని తీసుకున్న టైం నేను. సో మార్చ్ 29కి సినిమా రిలీజ్ కాబోతుంది. మళ్ళీ వచ్చేసేయండి థియేటర్కి మీరు అందరూ. ఏది ఏ డైలాగ్, ఏ డైలాగ్? కానీ మీ అందరికి ఒక మ్యాటర్ చెప్పాలా నేను. టిల్లు అనేటోడు నార్మల్ హ్యూమన్ బీయింగ్ అయితే కాదు. నేను ఒక కారణ జన్ముండి. నేను మా యొక్క జన్మకి కారణం ఏంటిదంటే, ఈ ఊర్లో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని లేడీస్ పంచాయతీలు ఉన్నాయి, ఈ ఉన్న లంగా లేకి లత్కోర్ చీప్ చిల్లర డ్రైనేజ్ పంచాయతీలు అన్ని తెచ్చి నా నెత్తిన దక్కిస్తోడు. హరి ఓం దత్తత్. Thank you, thank you boys, thank you, I love you all.
Okay, thank you, thank you, see you soon.
Tillu, Tillu, ఒక్క నిమిషం, మీరు వెళ్ళే కంటే ముందు మీ ఫ్యాన్స్ అందరిని కట్టుకొని వచ్చారు కాబట్టి మీరు కూడా కట్టుకొని కొన్ని.